హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో కరివేపాకు కారం లేదా కరివేపాకు పొడి తయారు చేసుకోవడం ఎలాగో చూద్దాము. చాలా చాలా బాగుంటుంది ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మిర మిరపకాయలు, మినప్పప్పు, శనగపప్పు, ధనియాలు, చింతపండు, జీలకర్ర, వెల్లుల్లిపాయి, కరివేపాకు అన్నమాట. ఒక ఒక కప్పు కరివేపాకు కూడా తీసుకున్నాను నేను. మిగిలినవి కూడా ఒక మూడు స్పూన్లు మూడు స్పూన్ల వరకు అన్ని ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాను. మూడు స్పూన్ల మినపప్పు, మూడు స్పూన్లు శనగపప్పు, మూడు స్పూన్లు ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం అంత చింతపండు, వెల్లుల్లిపాయి, కరివేపాకు తీసుకుని స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాము. వేసుకున్న తర్వాత ఒక ఇరవై మిరపకాయల వరకు వేసుకున్నాను. దీనికి సరిపోతుంది కరెక్ట్గా. చక్కగా స్పైసీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా చక్కగా సరిపోతుంది. బాగా ఎక్కువ తినే వాళ్ళు అయితే ఇంకా నాలుగు మిరపకాయలు వేసుకోండి. ఇలాగా ఎండుమిర్చి వేసుకున్న తర్వాత దోరగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా మాడిపోతే టేస్ట్ అయితే మళ్ళీ చేంజ్ అయిపోతుంది. దోరగా అయిన తర్వాత ఒకసారి తీసేసుకుందాము. తీసుకుని అదే బాండీలో మళ్ళీ మనం ధనియాలు, శనగపప్పు, మినప్పప్పు, వెల్లుల్లిపాయి, చింతపండు, జీలకర్ర కూడా వేసేసుకుందాము. ఇవన్నీ కూడా వేసుకొని చక్కగా కలుపుకుంటూ వీటిని దోరగా అయ్యే వరకు, మంచి స్మెల్ వచ్చే వరకు మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ అనేది ఎక్కువగా వేయకపోయినా పర్లేదు, కొంచెం ఆయిల్తోనే చేసుకుంటే ఇది హెల్త్ పరంగా చాలా బాగా మంచిదన్నమాట. ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా అవన్నీ డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసేసుకుని తర్వాత అవి కూడా పక్కకు తీసేసుకుందాము. తీసేసుకొని మళ్ళీ కరివేపాకును కూడా ఫ్రై చేసుకుందాం అనమాట. కప్పు కరివేపాకు తీసుకున్నాను. ఆల్రెడీ డ్రై చేసి పెట్టుకున్నాను నేను. శుభ్రంగా క్లీన్ చేసి నీట్గా వడగిన్నెలో వేసి నీళ్ళంతా వాడిపోయిన తర్వాత ఒక రోజంతా ఆరబెట్టుకున్నాను నీడలోనే. అట్లా ఆరబెట్టుకోవడం వల్ల కరివేపాకు అనేది క్రిస్పీగా ఉంటుందన్నమాట. అలా క్రిస్పీగా ఉంటేనే మనకి ఎన్ని రోజులైనా సరే ఇది నిల్వ ఉంటుంది. అలాగా ఆరబెట్టుకొని ఫ్రై చేసుకోండి, చక్కగా క్రిస్పీగా అయితే ఉంటుంది. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న మిర్చి పప్పులు అన్నీ మిక్సీ జార్లో వేసుకుందాము. వేసేసుకున్న తర్వాత వాటిని పొడి చేసుకోవాలి. పొడి చేసేసుకు రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుందాము. రాళ్ళు ఉప్పు వేసుకున్నాను నేను. రాళ్ళు ఉప్పు వేసేసుకొని మనం కరివేపాకు ఇలాగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అన్నీ కలిపి మిక్సీలో వేసేసుకుంటే ఇలా పొడి అయిపోతుంది. చూసారు కదా, కరివేపాకు పొడి లేదా కర్వేపాకు కారం యమ్మీ యమ్మీగా రెడీ అయిపోయింది. ఇడ్లీలోకి ఇడ్లీలోకి కానీ లేదా దోశలోకి కానీ టిఫిన్స్ అన్నిటిలోకి బాగుంటుంది. దాంతోపాటు రైస్లో కూడా కొంచెం నెయ్యి వేసుకొని అలా తిన్నారు అంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. హెయిర్ గ్రోత్ కావాలనుకున్న వాళ్ళు కంపల్సరీ కరివేపాకు కారం అయితే ట్రై చేసి ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. Thank you అండి. Thank you for watching.